అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ గుమ్మడికాయ పచ్చి కొబ్బరితో స్వీట్ పొంగడాలు ఎలా చేయాలో చూద్దాం. ఇలా ఒకసారి ట్రై చేయండి. గుమ్మడికాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ట్రై చేయండి. ఒక గ్లాసు మినపప్పు నానబెట్టుకొని నాలుగు గంటల వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాసు బియ్యాన్ని నానబెట్టుకొని నాలుగు గంటల వరకు పక్కన పెట్టుకోవాలి. గుమ్మడికాయ కట్ చేసుకొని కొద్దిగా తీసుకొని లోపల ఉన్న విత్తనాలు పక్కన పెట్టుకొని చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసుకొని తురుముకోవాలి. తురుముకొని పక్కన పెట్టుకొని చిన్న సైజ్ అంత కొబ్బరి చిప్ప తీసుకొని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని మినపప్పుని శుభ్రంగా కడుక్కొని మిక్సీలో కొద్ది కొద్దిగా వేసుకొని నీళ్లు పోయకుండా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. పిండి ఇలా పట్టుకొని గిన్నెలో మొత్తం వేసుకొని ముందుగా తురుము పెట్టుకున్న గుమ్మడికాయ తురుముని ఒక కప్పు, పచ్చి కొబ్బరి తురుముని ఒక కప్పు, బెల్లం తురుము రెండు కప్పులు వేసి మొత్తం కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. మాకైతే స్వీట్ సరిపోయింది. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒక అరకప్పు యాడ్ చేసుకోవచ్చు. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్టు, కొద్దిగా వంట సోడా వేసి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని పక్కన పెట్టి పొంగడాల ప్యాన్ని పొయ్యి మీద పెట్టి కొద్ది కొద్దిగా నెయ్యి వేయాలి. నెయ్యి వేసిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని స్పూన్తో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మొత్తం ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మూత తీసి రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండో వైపుకి మొత్తం ఇలా తిప్పుకొని కొద్ది కొద్దిగా మళ్ళీ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి.
ఇట్లా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి సర్వ్ చేసుకోవటమే. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పిల్లవా పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినొచ్చు.